ఐపీఎల్ కారణంగా సినిమాలు ఏ రేంజ్లో నష్టపోతాయనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మెగా క్రికెట్ పండుగ కోసం ఫస్ట్ షో, సెకండ్ షో చూడడమే మానేస్తారు క్రికెట్ ప్రేక్షకులు. దానివల్ల సినిమా ఇండస్ట్రీకి నష్టాలు కూడా అంతే దారుణంగా ఉంటున్నాయి. ముఖ్యంగా వీకెండ్లో 2 మ్యాచ్లు ఉండడంతో ఆ రోజంతా కలెక్షన్స్ పై ఎఫెక్ట్ పడుతుంది. అయితే ఎలాగోలా ఈ ఐపీఎల్ చివరి దశకు వచ్చేయడంతో ఊపిరి పీల్చుకుని కొత్త సినిమాలు విడుదల చేశారు మన దర్శక నిర్మాతలు. మధ్యలో ఇండియా, పాకిస్తాన్ దేశాల మధ్య నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా వారం రోజుల కింద ఐపీఎల్ ను సడన్ గా ఆపేశారు. విచిత్రంగా ఐపీఎల్ ఆగిపోయిన తర్వాత విడుదలైన శ్రీ విష్ణు సింగిల్, సమంత శుభం సినిమాలకు మంచి కలెక్షన్స్ వచ్చాయి. చిరంజీవి, శ్రీదేవి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి మే 9తో 35 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరోసారి విడుదల చేశారు దర్శక నిర్మాతలు. ఏ సినిమాను కూడా ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్స్ కు వచ్చి మరీ చూశారు. ఏ క్రికెట్ సీజన్ కు చిన్న బ్రేక్ వచ్చినప్పుడు కలెక్షన్స్ నెక్స్ట్ లెవెల్లో వచ్చాయి. కానీ ఈ వారం నుంచి ఐపీఎల్ మళ్లీ మొదలవుతుంది. ఎక్కడ ఆపేశారో అక్కడి నుంచే మళ్లీ మొదలు పెడుతున్నారు నిర్వాహకులు. మే 17 నుంచి జూన్ 3 వరకు ఈ మెగా టోర్నమెంట్ కంటిన్యూ కానుంది. ఈ లెక్కన రాబోయే 3 వారాలు మరోసారి క్రికెట్ సీజన్తో దేశం ఊగిపోనుంది. పైగా ఆర్సీబీ, ముంబై ఇండియన్స్ జట్లు ఈసారి పోటీలో ముందున్నాయి. దాంతో రాబోయే మ్యాచ్ల మీద ఆసక్తి కూడా అలాగే ఉంది. ఈ జట్లు ఆడుతున్న రోజులు థియేటర్స్ కు వెళ్లడానికి క్రికెట్ లవర్స్ అయితే ఆసక్తి చూపించరు. సెకండ్ వీకెండ్ కూడా తమ సినిమాకు మంచి కలెక్షన్స్ వస్తాయని సింగిల్ సినిమా యూనిట్ బాగా ఆశలు పెట్టుకున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే ఒక్క వారంతోనే వీళ్ళ ఆశలు అడియాసలయ్యేలా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ వీక్ ఐపీఎల్ కారణంగా కలెక్షన్స్ దారుణంగా పడిపోవడం ఖాయం. మరోవైపు శుభం సినిమా 3 రోజులు ముచ్చటగానే మిగిలిపోయింది. ఈ వారం నుంచి చెప్పుకోదగ్గ సినిమాలు కూడా లేవు. మే 30న రావాల్సిన విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమా కూడా వాయిదా పడింది. ఆ రోజు భైరవం విడుదల కానుంది. బెల్లంకొండ శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ హీరోలుగా నటిస్తున్న ఈ సినిమాలపై అంచనాలు బాగానే ఉన్నాయి. ఏ సీజన్లో రాబోయే పెద్ద సినిమా ఇదే. దీని తర్వాత మళ్లీ జూన్ 13న హరిహర వీరమల్లు రాబోతోంది. ఐపీఎల్ అప్పటికి అయిపోతుంది కాబట్టి పెద్దగా నష్టం ఉండకపోవచ్చు. ఎలా చూసుకున్నా కూడా ఐపీఎల్ కారణంగా మరోసారి మన సినిమాలకు నష్టాలు తప్పేలా కనిపించడం లేదు. మరి ఏ పరిస్థితిని దాటుకుని థియేటర్స్ వరకు ప్రేక్షకులను రప్పించే సినిమాలు ఏవో చూడాలి.